డ్వాక్రా సంఘాలను ప్రోత్సహించారు అధ్యక్ష. కానీ గత 5 సంవత్సరాల్లో ఏం చేశారు? 3 మ్యాన్ కమిటీ మేనేజ్మెంట్, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు డ్వాక్రా సంఘాల్లో ఉన్న ఏపీఎంలని పీడీల మీద ఒత్తిడి చేసి మీరు ప్రైవేట్ బ్యాంకులో ఉన్న బ్యాంకుల్ని సెంట్రల్ బ్యాంకులకు మారుస్తారా లేదా కోఆపరేటివ్లు బ్రాంచుల్లోకి అని చెప్పి ఒత్తిడి చేసి అక్కడున్న డ్వాక్రా సంఘాలని ఇటు తీసుకొచ్చి అధ్యక్ష, మా జిల్లాలోనే 200 కోట్ల రూపాయలు డ్వాక్రా సంఘాల మీద బోగస్ రుణాలు తినేశారు అధ్యక్ష. అధ్యక్ష, నేను తెలియజేస్తా ఉన్న నరసరావుపేటలో ఉన్న ఒక బ్రాంచ్ మేనేజర్ 2 కోట్ల రూపాయల డ్వాక్రా రుణాలకి లోన్లు ఇచ్చి అధ్యక్ష, తిరిగి ఈ ప్రభుత్వం వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఆయనే డబ్బులు కడతాడు అధ్యక్ష. అలాగే మా పొన్నూరు బ్రాంచ్లో అధ్యక్ష, రైతులకి వడ్డీ మాఫీ కింద డబ్బులు పడతాయి. ఆ వడ్డీ మాఫీ కింద పడిన డబ్బులు ఎవరైతే ఆ బ్రాంచ్లో పనిచేసే ఎంప్లాయీస్ తన సొంత అకౌంట్ మీద 2 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేసి ఇల్లు కట్టుకుంటాడు అధ్యక్ష. అది గుర్తించిన తర్వాత తిరిగి డబ్బులు కడతారు. ఇది ఒక కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకు, దీనికి నియమ నిబంధనలు ఉన్నాయి, దీని ప్రకారం పనిచేయాలి. పర్యవేక్షణ అనేది రాష్ట్ర స్థాయి నుంచి కింద వరకు లేదు అధ్యక్ష. మరి వాళ్ళేదో సొంత అకౌంట్లు డబ్బులు ఇచ్చి తీసుకున్నట్టు ఎవరి కాడు డబ్బులు తీసుకోవటం, బయటకు వచ్చినప్పుడు డబ్బులు కడతాం. వాళ్ళు స్టిల్ ఈ రోజుకి అదే బ్యాంకులో అధికారులుగా కొనసాగుతా ఉన్నారు. అదే వ్యక్తులు అధ్యక్ష, ఎందుకు తీయటం లేదని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదే విధంగా అధ్యక్ష, గోడౌన్ల పేరు